కలలు అందరికీ వస్తూ ఉంటాయి. ఆ కలల్లో సంతోషపెట్టే కలలు ఉండొచ్చు, బాధ పెట్టే కలలు ఉండొచ్చు, అలాగే భయపెట్టే కలలు కూడా ఉండొచ్చు. వాటిని పీడ కలలు, చెడ్డ కలలు అని అంటూ ఉంటాం. రాత్రి నాకు పీడకల వచ్చింది, చాలా భయం వేసింది. అంటే రాత్రి చెడ్డ కల వచ్చింది, తీవ్రమైనటువంటి భయం కలిగింది. ఇటువంటి ఇటువంటి సంఘటనలు మనకు కూడా జరగటం మామూలుగా ఉంటుంది. అంటే మనసు యొక్క స్థితిని బట్టి, మానసిక స్థితిని బట్టి కలలు ఆధారపడి ఉంటాయి. అందరికీ ఒకే రకమైన కలలు వస్తాయని చెప్పరు. బలమైన వ్యక్తికి అతను బల నిరూపణ చేసే కలలే వస్తాయి. ధైర్యంగా ఉండే వ్యక్తికి తను ధైర్యంగా చేసే పనులే వస్తాయి. ధైర్యంగా ఎదుర్కొనే సంఘటనలు, చిక్కులు చికాకులు వస్తే తను అలాగే ధైర్యంగా ముందుకెళ్ళగలిగాడు. అటువంటి కలలు వస్తాయి. ఏ భావంతో మనసు ఏ స్థితిలో ఉంటే ఆ కలలు వస్తాయని చెప్పుకున్నట్టుగా, అలాగే భయపడే వ్యక్తికి ఇంకా భయపెట్టే కలలే వచ్చే అవకాశం ఉంది. అలాగే ఒక అభద్రతా భావంతో ఉన్న వ్యక్తికి తీవ్రంగా అభద్రతలో కూరుకుపోయి నా అందులోంచి బయటపడలేనట్టు కలలు వస్తూ ఉంటాయి. విచిత్రమైన కల వచ్చి అందులో ఒంటరివాడైపోవడం, ఎటు పాలుపోని స్థితి రావడం, తీవ్రమైనటువంటి భయం కలగటం, వెలుగు వచ్చేంత వరకు ఆ భయం కొనసాగటం, ఇటువంటి కలలు అటువంటి మానసిక స్థితి అంటే అభద్రతా భావంతో ఉన్నటువంటి వ్యక్తికి ఆ భద్రత కోసం నిరంతరం మెలకువగా ఉన్నప్పుడు ప్రయత్నం చేస్తాడు కాబట్టి ఆ భద్రత దొరుకుతుందని పూర్తిగా చెప్పలేం. కాబట్టి ఆ భద్రత కలల్లో కూడా కొనసాగి ఆ భద్రత పొందలేని పరిస్థితి కలల్లో కనిపించినప్పుడు చాలా బాధ కలగడం, భయం కలగటం, మెళుకు వచ్చేంతవరకు ఆ భయం కొనసాగడం జరుగుతుంది. చేత కలల్ని మనం విశ్లేషిస్తే మన మానసిక స్థితి దానికి అద్దం పడుతుంది. అంటే మనం ఎటువంటి వాళ్ళమో మనం ఒక్కసారి చూసుకోగలిగితే, మనం మానసికంగా ఎటువంటి పరిస్థితి మనకుంది అని ఆలోచించినట్లయితే తప్పనిసరిగా కళల్లో కూడా అదే ప్రతిఫలిస్తుందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇంచేత ఇక్కడ మనం సవరించుకోవాలనే విషయాన్ని తెలుసుకోవాలి. అంటే మనసులో ఉన్నటువంటి సందేహాలున్నా, సమస్యలున్నా, అభద్రతాభావం లాంటివి ఉన్నా, భయం ఉన్నా, సందేహాలున్నా, శంకలున్నా, అనుమానాలున్నా, చ చంచల మనస్తత్వం ఉన్నా, ఏ మానసికమైనటువంటి లోపాలున్నా అవి సవరించబడనంత కాలం కూడా అటువంటి పీడకలలు, చెడ్డ కలలు రావడం అనేది సహజం. మనసు ఏ స్థితిలో ఉంటే దానికి సంబంధించిన అందులో తీవ్రమైన కలలు వచ్చే అవకాశం ఉంటుంది. సాహసవంతులకి సాహసం చేస్తున్నట్టే కలలు వస్తాయి. ఆ సాహసంలో విజయం సాధిస్తున్నట్టు కలలు వస్తాయి. భయపడేవాడికి ఏదో ఒక కల వస్తుంది, అందులో భయాన్ని పెంచే కలలే వస్తాయి. అభద్రతతో ఉండేవాడికి పూర్తి భద్రత పోయినట్టు, ఒంటరివాడైపోయినట్టు, మెలకు వచ్చేంత వరకు భయపెట్టే కలలు వస్తాయి. అతనికి అపకారం జరుగుతున్నట్టు, చుట్టుపక్కల అపకారం చేస్తున్నట్టు, చాలా దగ్గర వాళ్ళు కూడా పట్టించుకున్నట్టు, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ అవమానం పాలైనట్టు, బయటికి ఇంట్లోంచి గెంటేసినట్టు, ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. అలాగే తీవ్రమైన ఆశ ఉండేవాళ్ళకి అటువంటి దానికి సంబంధించిన ఏవో కోరికలు తీరినట్టు, తను ఆ కోరిక తీరిన ఆనందంలో ఎక్కడెక్కడో తిరుగుతున్నట్టు మనసు తేలిపోతూ ఉంటుంది. దాంతో దానికి సంబంధించిన కలలు వచ్చే అవకాశం ఉంది అటువంటి వ్యక్తి. అంచేత కలలు మనం విశ్లేషించి చూసుకున్నట్లయితే అది దానికి పునాదిగా ఉన్నటువంటి మానసిక స్థితిని అది ప్రతిబింబిస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంచేత మనసుని మనం స్థిరపరచుకునే ఉపాయం చేసుకోవాలి. అంటే మనసు ఏ భావంతో ఉన్నది అని మనం మనం విశ్లేషించుకున్నట్లయితే, దానికి సంబంధించిన వివరాలు మనం సేకరించినట్లయితే, ఆ సమస్యని పోగొట్టుకోగలిగితే కొన్ని రకాలైనటువంటి పీడకలలు కానీ, భయపెట్టే కలలు కానీ, మనసుని వికలం చేసే కలలు కానీ ఇటువంటి వచ్చే పరిస్థితి తగ్గుతుంది. తీవ్రమైన తీరని కోరికలతో ఉన్న వ్యక్తికి ఆ కోరికలు తీరినట్టు కలలు వస్తూ ఉంటాయి. ఏదైనా ఒకటి అతను పొందలేని పరిస్థితి ఉన్నట్లయితే, దాని మీద తీవ్రమైనటువంటి ఆశ ఉన్నట్లయితే అది పొందినట్టు కల రావచ్చు. ఏదైనా మానసిక స్థితే పునాదిగా ఉంటుంది ఏ కలకైనా. అయితే చిత్ర విచిత్రంగా ఒక విచక్షణ లేని పరిస్థితి ఉంటుంది కాబట్టి తన మనసు ఇష్టం వచ్చిన రీతిలో మనసు ఆలోచించేస్తూ ఉంటుంది. దానికి సంబంధించిన దృశ్యాలు మన కళ్ళ ముందు కదులుతూ ఉంటాయి. అంచేత ఆ కళల్లో కొన్ని అర్థం కానట్టుగా ఉంటాయి. కానీ అల్టిమేట్గా వాటి యొక్క తాత్పర్యాన్ని మనం తీసుకున్నట్లయితే మన మానసిక స్థితే దానికి ప్రతిఫలిస్తుంది, ప్రతిబింబిస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంచేత ఇటువంటి సరే సంతోషం ఇచ్చే కలలు వచ్చినప్పుడు సరే హుషారుగా ఉంటుంది.
పొద్దున లేవంగానే సంతోషంగా ఉంటుంది. ఆ కలను తలుచుకుంటూ మనం మళ్ళీ నిద్రపోయేంత వరకు సంతోషంగా ఉంటాం. అవసరమైతే కొన్ని రోజుల పాటు ఆ కళని స్మరించుకుంటూ, గుర్తు చేసుకుంటూ సంతోషంగా ఉంటాం. వాటి వల్ల ఇబ్బంది లేదు. అయితే ఇబ్బంది పెట్టే కలలు ఉన్నాయి, కొన్ని పీడ కలలు ఉన్నాయి, భయంకరమైన కలలు ఉంటాయి. మెళుకు వచ్చేంత వరకు అది నిజమేమో అనిపించి మెళుకు రాగానే అమ్మయ్య అనిపించే కలలు కూడా, అంత బీభత్సమైన కలలు కూడా వచ్చే అవకాశం ఉంది ఆ మానసిక స్థితిని బట్టి. అంచేత మానసిక స్థితిలో ఏదైనా అటువంటి కలలు వస్తున్నాయి, భయపెట్టే కలలు వస్తున్నాయి, పీడ కలలు వస్తాయనగానే వెంటనే మన మానసిక స్థితిని మనం ప్రశ్నించాలి. అది ఉన్న స్థితి ఏమిటో తెలుసుకోవాలి. తెలుసుకుని దాన్ని సవరించే మార్గాలు వెతకాలి. ఓ సైకాలజిస్ట్ని కలిసినా చెప్తారు, అలాగే దానికి సంబంధించిన పుస్తకాలు చదివినా కొంత తెలిసే అవకాశం ఉంది. ఆ విధంగా విశ్లేషించుకుని ఆ కలలకి పునాదిగా ఉండే మనస్తత్వాన్ని మనం మార్చుకోగలిగితే, సవరించుకోగలిగితే, అక్కడ లోపాన్ని మనం తొలగించుకోగలిగితే తప్పనిసరిగా అటువంటి కలలు రాకుండా ఉండే పరిస్థితి వస్తుంది. మంచి కలలు వచ్చే అవకాశం ఉంటుంది, మనసుని సంతోషపెట్టే కలలు వచ్చే అవకాశం. ఈ లోపాలు మనం సవరించకుండా సాధారణ జీవితంలో మనం కొనసాగుతూ దాని గురించే చింతనలో ఉంటాం. ఉదాహరణకు అభద్రతా భావంతో ఉన్నటువంటి భద్రత కోసం పగలు వెతుకుతూ ఉంటాడు. ఎవరు కొద్దిగా మెత్తగా మాట్లాడినా, మంచిగా మాట్లాడినా చాలా సంతోషపడతాడు. ఎవరు గుర్తించి పలకరించినా చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇటువంటి అభద్రతా భావంతో ఉన్నటువంటి వ్యక్తి ఆ అభద్రతా భావానికి సంబంధించిన కలలు వచ్చి భయపెట్టే అవకాశం, ఎవరు పట్టించుకోనట్టు, అందరూ బయటికి తోసేసినట్టు, గెంటేసినట్టు, రైల్లోంచి పడిపోయినట్టు, ఎక్కడో రోడ్డు మీద వెడుతూ వెడుతూ పడిపోయినట్టు, ఇటువంటి ఒక తీవ్రమైనటువంటి కలలు రావడం, అవి నిజమని పెంచడం, వీళ్ళకి వచ్చేంత వరకు భయపెట్టడం జరుగుతుంది. అంచేత అటువంటి కలల్ని తప్పించుకోవాలంటే తప్పనిసరిగా మనం మెలకువగా ఉన్నప్పుడు ఆలోచన విధానాన్ని సవరించుకు తీరాలి. అభద్రత ఉంటే దాన్ని సవరించాలి. ఇతరత్రా మానసిక సమస్యలు ఉన్నా, సిగ్గున్నా, బిడియం ఉన్నా, స్వీయ చేతన ఉన్నా, ఆందోళన ఉన్నా, ఇటువంటివి ఏ ఉన్నా సరే వాటిని మనం గుర్తించి వాటిని వాటికి తగ్గ మందు వేయగలిగితే, మందు అంటే మాటే దాని మందు. ఏది నెగిటివ్గా ఉందో దాన్ని పాజిటివ్ మాటతో ఫైట్ చేయాలి. నెగిటివ్ ఆలోచన వస్తే దానికి సంబంధించిన పాజిటివ్ ఆలోచన మనం పదే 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 సంధించటం ద్వారా దాన్ని నెట్టేసే పరిస్థితి ఉండాలి. ఆ చెడ్డ మాట బయటకు వచ్చినంటే మంచి మాటతో, నువ్వు పిరికివాడు అనే మాట మనసులోంచి వచ్చిందనుకోండి, నేను ధైర్యవంతుణ్ణి, ధైర్యంగా చేయగలను అనే పాజిటివ్ సందేశాన్ని కొట్టినట్లయితే ఆ నెగిటివ్ ఆలోచన పతనం అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ విధంగా మన మనసుని మనం సవరించుకోగలిగితే, ఆ లోపాన్ని సరిదిద్దుకోగలిగితే ఈ పీడ కలలు, ఈ చెడ్డ కలలు వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు.